పాపాయి మనస్సు. పాపలేం చేయగలరు? పాపం మనం తిడితే తిట్టలేరు, కొడితే కొట్టలేరు. అంతర్లీనంగా ఓ ధిక్కార స్వరాన్ని బలోపేతం చేసుకోవటం మినహా. వాళ్ళేం మన పెంపుడు జంతువులు కాదు, పంజరంలో బంధించిన పెంపుడు చిలకలు కాదు. మనకు ఇష్టమైనప్పుడు ఆడమన్నట్టు ఆడటానికి, పలకమన్నప్పుడు పలకటానికి వారేం గాడిదలు కారు. మన కోపతాపాలు, మన అసహనాలు, మన తాపత్రయాలు, మన లక్ష్యాలు, మన బరువులు మోయటానికి, మన మానసిక కల్లోలాన్ని తట్టుకునే సముద్రం కాదు వాళ్ళు. కనీసం ఆహ్లాదానికి మనం పెంచుకున్న పూల మొక్కలు కాదు, అమర్చుకున్న ఆక్వేరియంలో చిరు చేపలైనా కాదు. వారు మన రక్తం పంచుకుని పుట్టిన బిడ్డలు. వారికి మన భాష అర్థం చేసుకునే శక్తి లేకపోవచ్చు. మన కరుకైన వ్యవహార శైలి వారి మెదడులో గుప్త నిధిలా దాక్కునే ఉండవచ్చు. తెలివిడి పెరిగిన కొద్దీ మనసు కూడా గాయపడుతుండవచ్చు. వారి నిర్మల హృదయం బండబారటానికి బీజం వేసిన పాపం మాత్రం మనదే మనదే కావచ్చు. పుట్టుకతోనే కర్ణుడికి కవచకుండలాలు లభించినట్లు మన అహంకారము, తుస్కారము, తొత్తర స్వభావము, నోటి వాచాలత వారసత్వ ఆస్తులుగా నిలుపుకున్నట్లు మన ఆయుధాలను జుళిపించడానికి సర్వదా సన్నద్ధంగా ఉంటాము. కార్యకారణాలను కూడా సైన్యంలా సమకూర్చుకునే ఉంటాము. అయినను ఓ బాధాతప్త హృదయంతో వేడుకొన్నాను, సుందరేశ్వర, మనిషికి సుందరమైన ఆకాంక్షలే కానీ సున్నితమైన మనసు ఎందుకు ఇవ్వలేదు తండ్రి? పోనీ పసిపిల్లల మనసు గాయపడకుండా లోహ కవచాన్ని తొడుగుగానైనా ఇవ్వకపోతివి కదా అని. ఇంతకీ పిల్లలేం చేస్తారు? చిన్నబుచ్చుకున్న మనసును చిచ్చుకొట్టి కాసేపటికి ఎప్పటిలానే వారి పెద్ద మనసుతో పెద్దల్ని క్షమించేస్తారు. వారు క్షమించిన ప్రతిసారి అధపాతాళానికి కృంగిపోవటానికి బదులు అహంకారంతో మరోసారి పెట్టరేగిపోవటానికి బలం చేకూర్చుకుంటారు అని మళ్ళీ తిట్టినప్పుడు కానీ అర్థమవదు.
పసిపిల్లల స్వచ్ఛత, ప్రేమ మనల్ని పునీతులను చేస్తుందని మనసుండి గ్రహించలేని ఆల్చిప్పలు నిలువెత్తు సంతకమై ఇంట్లో తిరుగాడుతూనే ఉంటారు. పాపలు ఇల్లాళ్ళుగా మారుతుంటారు. మరో పురుషుడి దాష్టీకాన్ని తట్టుకోవటానికి సమాయతమై. ఈ దేశంలో ఎన్నటికీ చావులేనివి రెండే రెండు: మగవాడి అహంకారం, స్త్రీ క్షమాగుణం. పాపాయి మనస్సు కవిత విన్నారు కదా. కవి వనజ తాతినేని. ఈ కవిత్వం మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు బంధువులకు షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కవిత్వాన్ని, విభిన్నమైన కథలను నా ఛానల్లో వినిపిస్తున్నాను కదా, విని మీ స్పందనను తప్పకుండా తెలియజేయండి. ఎదురు చూస్తూ ఉంటాను. ఛానల్కి రండి, మరో 2-3 కథలు వినండి, మీ స్పందనను తెలియజేయండి. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.